నమస్తే, నేను జ్యోత్స్న. హైదరాబాద్ గచ్చిబౌలిలోని రెడ్ స్టోన్ హోటల్లో ఓ నర్సింగ్ విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. హోటల్లోని ఓ గదిలో నర్సింగ్ విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం కలకలం రేపుతోంది. మృతురాలిని జడ్చర్లకు చెందిన శృతిగా గుర్తించారు పోలీసులు. అయితే తమ కూతుర్ని రేప్ చేసి చంపేశారంటూ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ప్రాథమిక విచారణ చేపట్టిన పోలీసులు ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. మృతురాలు గతంలో యశోదా హాస్పిటల్లో పనిచేసినట్లు గుర్తించారు. కాగా నర్సింగ్ కోర్స్ కంప్లీట్ చేసిన ఆమె ప్రస్తుతం జాబ్ సెర్చింగ్ లో ఉన్నట్లు తెలుస్తోంది. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం ఉస్మానియా హాస్పిటల్ కు తరలించారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని రెడ్ స్టోన్ హోటల్లో ఓ నర్సింగ్ విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. హోటల్లోని ఓ గదిలో నర్సింగ్ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెంది ఉండటం కలకలం రేపుతోంది. మృతురాలిని జడ్చర్లకు చెందిన శృతిగా గుర్తించారు పోలీసులు. అయితే తమ కూతుర్ని రేప్ చేసి చంపేశారంటూ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ప్రాథమిక విచారణ చేపట్టిన పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. మృతురాలు గతంలో యశోదా హాస్పిటల్లో పనిచేసినట్లు గుర్తించారు. కాగా నర్సింగ్ కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఆమె ప్రస్తుతం జాబ్ సెర్చింగ్ లో ఉన్నట్లు తెలుస్తోంది. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం ఉస్మానియా హాస్పిటల్ కు తరలించారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని రెడ్ స్టోన్ హోటల్లో ఓ నర్సింగ్ విద్యార్థిని అనుమానాస్పదంగా మృతి చెందింది. వివరాలు మనకు హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, నర్సింగ్ విద్యార్థిని శృతి మృతికి గల కారణాలేంటి? పోలీసులు ఏం చెబుతున్నారు? ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. వాళ్ళెవరు, ఏంటి? దీనికి సంబంధించి మీ దగ్గర ఓవరాల్ గా డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
చూస్తున్నా అంటే ప్రస్తుతం అయితే ఇద్దరు అదుపులోకి తీసుకున్నారు. వారు శృతికి గతంలో పరిచయంగా ఉన్నట్టు చెప్తున్నారు. ఫోన్ లో కూడా వారితో చాటింగ్ చేసినట్టు చెప్తున్నారు. దానికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలు రాబట్టేందుకంటే పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. అయితే పేరెంట్స్ అయితే ఆరోపిస్తున్నారు, వారికి సంబంధించి ఇద్దరిపైన అనుమానాలు చెప్తున్నారు. ఎందుకంటే తను సూసైడ్ చేసుకునేంత పిరికిది కాదు, తనకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేవు కాబట్టి ఇది ఖచ్చితంగా హత్య అన్నటువంటి ఆ అనుమానాలతో వారు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. జడ్చర్లకు చెందిన శృతి తను యశోద హాస్పిటల్ నర్సుగా పనిచేసింది. ఆ సమయంలో ఒక యువకుడితో పరిచయం ఉంది. అతనికి సంబంధించి ప్రస్తుతం అనుమానాలు చెప్తున్నారు. మరి ఏం జరిగింది అంటే తన లాడ్జ్కి ఎందుకు రావాల్సి వచ్చింది, ఇలాంటి వివరాలు రాబట్టే ప్రయత్నం అయితే ప్రస్తుతం పోలీసులు చేస్తున్నారు. బంధువులు అయితే ఆందోళన చేస్తున్నారు. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఆ ఇద్దరిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే గానీ దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. ఎందుకంటే అత్యాచారం చేసి హత్య చేసినట్టుగా అనుమానాలు వ్యక్తం అవుతున్న నేపథ్యంలో అసలు ఏం జరిగిందనే కోణంలో అయితే ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. సీసీ ఫుటేజ్లను పరిశీలించారు. అసలు తను ఎప్పుడు వచ్చింది, తన లాడ్జ్లోకి ఎప్పుడు దిగింది, తనతో పాటు ఎవరెవరు వచ్చారు, ఇలాంటి అన్ని కోణాల్లో ప్రస్తుతం పోలీసు దర్యాప్తు కొనసాగుతుంది. అయితే ఇద్దరు యువకులు
అంటే రమణ, తల్లిదండ్రులకు ఇలా హోటల్ కు వెళ్తున్నట్టు కానీ, లేదంటే అసలు శృతి ఎక్కడుంటుంది ఏంటి, గతంలో ఒక ప్రముఖ హాస్పిటల్లో పనిచేసినట్టు చెబుతున్నారు, ప్రస్తుతం జాబ్ సర్చింగ్ అంటున్నారు. అసలు శృతి ఎక్కడుంటోంది ప్రస్తుతం? హైదరాబాద్ లో ఉంటుందా లేదా వాళ్ళ తల్లిదండ్రులతోనే ఉంటుందా? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి? పేరెంట్స్ ఏమంటున్నారు అసలు?
తను ఆల్రెడీ ఒక గది అద్దె తీసుకుని హైదరాబాద్ లోనే ఉంటున్నట్టుగా పేరెంట్స్ చెప్తున్నారు. అయితే నిన్న గచ్చిబౌలి చిన్న అంజయ్య నగర్ లో ఉన్నటువంటి ఏదైతే రెడ్ స్టోన్ హోటల్, ఆ హోటల్ తను చేరుకుంది. అక్కడి నుంచి హోటల్ సిబ్బంది తమకు ఫోన్ చేస్తే సమాచారం ఇస్తేనే విషయం తెలిసారు. అంటే స్థానిక పోలీసుల ద్వారా సమాచారం అందిందని మాత్రం పేరెంట్స్ చెప్తున్నారు. అయితే ఆ హోటల్కి ఎందుకు వెళ్ళింది, ఆ వివరాలు ఏంటి అనే విషయంలో మాత్రం పూర్తి స్థాయిలో క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అయితే ఇద్దరైతే ఆ సమయంలో హోటల్లో వెళ్ళినట్టుగా కూడా పోలీసులు గుర్తించి వారిని అదుపులోకి తీసుకున్నారు. పేరెంట్స్ కూడా వారిపైన అనుమానాలు వ్యక్తం చేస్తున్న క్రమంలో ప్రస్తుతం పోలీసుల దర్యాప్తు అయితే ఆ దిశగా సాగుతోంది. మరి ప్రేమ వ్యవహారంతో అది జరిగిందా లేకుంటే అత్యాచారం చేసి హత్య చేశారు, ఏం జరిగింది అనే కోణంలో అయితే ప్రస్తుతం పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. ఇటు సీసీ ఫుటేజ్ ఆల్రెడీ పరిశీలించారు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలని చెప్తున్నారు. అయితే అమ్మాయికి సంబంధించి మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు, తన ఆత్మహత్య చేసుకోవాల్సినంత అవసరం అయితే లేదని మాత్రమే ఇటు మృతురాలి బంధువులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇది హత్య అని వారితో వారు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం
రమణ, హోటల్ సిబ్బంది పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే గానీ తెలియనటువంటి సిచ్యువేషన్ లో అసలు హోటల్ సిబ్బంది ఏం చెబుతున్నారు? ఎప్పుడు హోటల్కి వెళ్లారు, ఏంటి, ఒక్కతే రూమ్ తీసుకుందా లేకపోతే వేరెవరైనా ఉన్నారా? దానికి సంబంధించి హోటల్ సిబ్బంది ఏమంటోంది?
నిన్న ఇద్దరు యువకులు కూడా హోటల్ కు వచ్చినట్టుగా, అంటే ఎప్పుడైతే పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారో చేసినప్పుడు హోటల్ సిబ్బంది ఇచ్చిన సమాచారం ఇద్దరు యువకులు కూడా హోటల్ చేరుకున్నట్టు చెప్తున్నారు. ఈ క్రమంలో ఆ ఇద్దరు ఎవరు, వారు ఎందుకు వచ్చారు, అసలు ఏం జరిగింది అనే కోణంలోనే ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. అక్కడ ఆనవాళ్లు చూస్తే మాత్రం ఫ్యాన్ కురేసుకున్నట్టుగా ప్రస్తుతం సీన్ ఆఫ్ అక్కడ ఆ ప్లేస్ లో కనిపిస్తోంది. కానీ ప్రస్తుతం ఒంటిపై గాయాలున్నట్టు కొంత చెప్తున్న పరిస్థితుల్లో అసలు నిజంగానే అత్యాచారం జరిగిందా, అత్యాచారం చేసి వెళ్ళి చంపి ఆ తర్వాత పారిపోయారా, ఇలాంటి అనేక అనుమానాలు ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే పోలీసులు పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వాలంటే మాత్రం పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలని చెప్తున్నారు. సీసీ ఫుటేజ్ పరిశీలించారు. అసలు యువకులు లోపలికి ఎందుకు వచ్చారు, వచ్చిన తర్వాతే ఆమె ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, ఇలాంటి అనేక డౌట్స్ ఉన్నాయి. కాబట్టి వారికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు పూర్తి అయిన తర్వాత మేము చెప్పలేమంటారు. కానీ పేరెంట్స్ అయితే చెప్తున్నారు ఖచ్చితంగా ఇది హత్యే, ఎవరైతే కారకులు ఉన్నారో వారిపై వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. జ్యోత్స్న,
రమణ, ఇక్కడ హైదరాబాద్ లో శృతి అంటే ఫ్రెండ్స్ తో కలిసి రూమ్ తీసుకొని ఉంటుందా లేకపోతే ఒక్కతే ఉంటుందా? ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చెబుతున్నారు? కొన్ని రోజులుగా అంటే ఈ వారం రోజులుగా శృతి అంటే ఏ విధంగా తన మాటలు కావచ్చు, తన బిహేవియర్ కావచ్చు, వాటికి సంబంధించి ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా? వాళ్ళు మాట్లాడారా? తల్లిదండ్రులకు ఏమైనా చెప్పారా? దానికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ మీ దగ్గర ఉన్నాయా?
అసలు హోటల్ కు వెళ్ళిన విషయం కూడా తమకు తెలియని చెప్తున్నారు. అయితే తన స్నేహితులతో కలిసి గది అద్దెకు తీసుకుని ఉంది. కొన్ని రోజులుగా ఒక యువకునితో మాత్రం తను లవ్ లో ఉన్నట్టుగా చెప్తున్నారు. అది పూర్తి స్థాయిలో క్లారిటీ రావాల్సింది. అదే ఫోన్ కాల్ డేటా కూడా ఆల్రెడీ పోలీసులు పరిశీలించారు. వాట్సాప్ డేటా ఆధారంగా అయితే ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. ఈ యొక్క యువకుడితో మాత్రం తను చాట్ చేసినట్టు తెలుస్తుంది. అతను పిలిస్తేనే హోటల్ కు లాడ్జికి వచ్చినట్టు చెప్తారు. అయితే ఆ సమయంలో అతను తన స్నేహితుడితో కలిసి ఈ అఘాయిత్యానికి పాల్పడ్డాడా, ఏం జరిగింది అనే అనుమానాలు అయితే ఉన్న నేపథ్యంలో వారికి సంబంధించి పోలీసులు ఆ దిశగా తమ దర్యాప్తును కొనసాగిస్తున్నారు. సున్నితమైన అంశం కాబట్టి ఇప్పుడే మేము చెప్పలేమనే విషయాన్ని పోలీసులు చెప్తున్నారు. అయితే పేరెంట్స్ అయితే చెప్తున్నారు, తనకు సంబంధించి మాత్రం ఒక ఇద్దరికి సంబంధించి అనుమానాలు ఉన్నట్టుగా వారు చెప్పినట్టు తెలుస్తుంది. అది కొంత క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. జ్యోత్స్న.
Right Ramana.